Good morning to everybody అండి. ఇది మన పాఠశాలలకు సప్లై చేసినటువంటి TLM kit అన్నమాట. జాదూయి పిటారా అనేటువంటి పేరుతో ఎన్సీఈఆర్టీ వాళ్ళు ప్రతి పాఠశాలకి సప్లై చేయటం జరిగింది. పర్టికులర్లీ బాలవాటిక, అలాగే ప్రైమరీలో ఒకటి రెండు మూడు అందరి పిల్లలకు ఉపయోగపడే పద్ధతిలో ఉంది. జాదూయి పిటారా అంటే సో మ్యాజికల్ బాక్స్ అన్నమాట. పిటారా అంటే బాక్స్. సో దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేటువంటిది మనము ఇప్పుడు ఒక్కసారి వి దీని ఈ బాక్స్ను ఓపెన్ చేసి ఏమేమి ఇచ్చిండారు అనేటువంటిది ఒక్కసారి గమనిద్దాం. ఎస్, బాక్స్కి రెండు లాకులు కూడా ఇవ్వటం జరిగింది. సో ఇలా ఓపెన్ చేస్తే లోపల బాక్స్ నిండా సో మెనీ TLM kits ఇవ్వటం జరిగింది. ఇందులో పిల్లల ద్వారా నేను ఒక్కొక్కటి డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఒక బాల్ ఉంది. ఇది కుషన్ బాల్ మాదిరిగా అనిపిస్తుందండి. సో లోపల ఏదో ఎయిర్ ఫిల్ చేసిన బాల్లా లేదు, ఇది కుషన్ బాల్ అనమాట. అంటే మనము ఏదన్నా పేషెంట్కి ఎక్సర్సైజ్ కోసం ఆఫ్టర్ బ్లడ్ డొనేటింగ్ టైంలో ఇస్తారు చూసారా, అటువంటి ball. So fine motor skills అనేటివి డెవలప్ అవుతాయి. ఇది వచ్చేసేసి పప్పెట్రీ. పప్పెట్రీ ద్వారా రకరకాల వేషాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా పిల్లలకి, ఇదన్నమాట. నెక్స్ట్ ఇది చూసారంటే ఆల్ఫాబెట్ కొంచెం గాడి మాదిరిగా ఉందన్నమాట. ఒక పెన్ టైప్ మార్కర్ కూడా ఇచ్చిండాడు. అంటే పిల్లలకి ట్రేసింగ్ చేయటం, ఆల్ఫాబెట్ ట్రేసింగ్ అనేటువంటిది ఈ బోర్డు ద్వారా పిల్లలకి ప్రాక్టీస్ చేయించవచ్చు. నెక్స్ట్ ఇది చూసారంటే ఇవి different colour link rings different షేప్లో ఉంటాయన్నమాట. సో I hand coordination డెవలప్కి ఉపయోగపడుతుంది. ఇవి మన పిల్లలకి జాతరలలో కూడా మనము పోయినప్పుడు ఎక్కడన్నా కొనిస్తామన్నమాట. ఇదేంటంటే బౌలింగ్ సెట్. ఈ బౌలింగ్ సెట్ ద్వారా ఆ ఆ షేప్స్ అన్నీ ఒక దగ్గర పెట్టి ఆ బాల్తో మనము వాటిని షూట్అవుట్ చేయించవచ్చు అనమాట పిల్లలతో. సో ఇది కూడా హ్యాండ్ I coordination అలాగే ఫైన్ మోటార్ స్కిల్ డెవలప్కు ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది ఇంట్లో చపాతీ దిద్దుకునేటువంటి కర్ర. One rolling board and one rolling pin ఇచ్చారనమాట. దీని ద్వారా కూడా సో ఫైన్ మోటార్ స్కిల్స్ అనేటివి డెవలప్ అవుతాయి. ఇది గమనించారంటే సో కిచెన్ సెట్ అనమాట. Vessel modules total fourteen pieces ఉన్నాయి. దీని ద్వారా కూడా మనము పిల్లలకి ఫైన్ మోటార్ స్కిల్స్ అనేటివి డెవలప్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది గమనించారంటే ఇవి సాలిడ్ షేప్స్ అంటే వీటి ద్వారా పిల్లలకి మ్యాథమెటికల్ షేప్స్ని మనము పరిచయం చేయొచ్చు అనమాట. సాలిడ్స్ ఎలా ఉంటాయి అనేది మనము ఎక్స్ప్లెయిన్ చేసేదానికి అవకాశం ఉంది. ఇవి చూసారంటే రెండు రకాల బీడ్స్ ఇచ్చినాడు అనమాట. కొన్ని థ్రెడ్స్ కూడా ఇచ్చినాడు. సో పిల్లల్లో నంబర్స్ కౌంట్ చేయటము, తర్వాత హ్యాండ్ I coordination, తర్వాత motor co coordination, fine motor skills ఇలాంటివన్నీ చేయొచ్చు. ఆఫ్టర్ that colouring కూడా ఒకటి డెవలప్ అవుతుందన్నమాట. సో ఇది చూసారంటే musical instrument, it is called dafli అనమాట. సో పిల్లల్లో కొంచెం రిక్రియేషనల్ యాక్టివిటీస్ డెవలప్ చేయొచ్చు అనమాట. Yes, okay. ఇవి థ్రెడ్తో పిక్చరు, దాని బ్యాక్ సైడ్ సమ్ టెక్స్ట్ అంటే స్టోరీ కార్డ్స్ అన్నమాట. ఇవి ఒక సెట్ ఆఫ్ బుక్స్ ఇవ్వటం జరిగిందన్నమాట. సో ఇవి just like our library books. It is lacing board అండి. సో ఒక హోల్స్ ఉండేటువంటి, ఈక్వల్ షేప్డ్ హోల్స్ ఉండేటువంటి ఒక బోర్డు ఇచ్చాడు, కొన్ని స్ట్రింగ్స్ ఇచ్చినాడు. వీటి ద్వారా మనము పిల్లల్లో డిఫరెంట్ మ్యాథమెటికల్ షేప్స్ని ఏర్పాటు చేసి చూపెట్టచ్చు. తర్వాత ఇక్కడ I hand coordination అనేటటువంటిది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే విజువల్ పర్సెప్చువల్ స్కిల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. Just like it is our geo board అన్నమాట. ఇంతకుముందు మనం చేసుకుంటా ఉన్నాం, కొన్ని సేమ్ సైజెస్ మేకులు కొట్టేసేసి రబ్బర్ బ్యాండ్స్ ద్వారా డిఫరెంట్ టైప్ ఆఫ్ మ్యాథమెటిక్స్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. ఇక్కడ మనకు త్రీ కలర్స్లో different shape of mathematics shapes ఇవ్వటం జరిగింది. త్రీ కలర్స్లో రెడ్, ఎల్లో, బ్లూ అన్నమాట. వీటి ద్వారా మనము స్పేసు, ఏరియా అండర్స్టాండింగ్ చేయొచ్చు, అలాగే ప్యాటర్న్స్ ఏర్పాటు చేయొచ్చు, కలర్ ఐడెంటిఫికేషన్ ఇవ్వచ్చు, టూ డీ షేప్స్ గురించి చెప్పొచ్చు, తర్వాత క్లాసిఫికేషన్ స్కిల్స్ డెవలప్ చేయొచ్చు, కౌంటింగ్ స్కిల్స్ కూడా డెవలప్ చేయొచ్చు అనమాట. వీటన్నిటిని ఉపయోగించి particularly number of mathematical different shapes అన్నమాట, like triangle, square, rectangle, etcetera. It is junior abacus అండి. It is very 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 important T L M kit in our mathematics subject. So <clears throat> by this we develop counting skills, places, place values, etcetera. So it is very useful అన్నమాట. సో అడిషన్స్, సబ్ట్రాక్షన్స్ కూడా చేయొచ్చు అనమాట. It is one of the musical instrument called డమరుకం. Yes, మా వాడు శబ్దం చేస్తున్నాడు, డమరుకం అన్నమాట. పిల్లల్లో కొంచెం రిక్రియేషనల్ యాక్టివిటీస్ డెవలప్ చేసేదానికి ఇది కూడా బాగా హెల్ప్ అవుతుందన్నమాట.
ఇవి వచ్చేసేసి బిల్డింగ్ బ్లాక్స్ అండి. థర్టీ సిక్స్ పీసెస్ ఉన్నాయి ఇందులో. బిల్డింగ్ బ్లాక్స్ అంటే ఇంక మీకు తెలుసు, వీటి ద్వారా మనము బిగ్ స్మాల్ అవగాహన పరచచ్చు. తర్వాత టాలు షార్ట్, లాంగు షార్ట్ ఇలాంటి కాన్సెప్ట్స్ డెవలప్ చేయొచ్చు. అలాగే identification, observation, motor fine skills ఇలాంటివన్నీ కూడా వీటి ద్వారా డెవలప్ అవుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసేసి shape sorter board with some strings అన్నమాట. దీని ద్వారా ఏం లేదు, కొన్ని షేప్స్ని బిల్డప్ చేయటం, మళ్ళీ ఆ షేప్స్ని తగ్గించుకుంటా రావటం, అంటే షేప్స్ని buildup and shorter. So by this eye hand coordination develop అవుతుంది. తర్వాత షేప్స్ అర్థం చేసుకుంటారు. సో వాటికి నేమ్స్ ఇస్తారనమాట. Just like triangle, different types of. ఇప్పుడు స్క్వేర్ బిల్డప్ చేస్తాడు, దానికి ఇంకొకటి పెంచినాడంటే అదేమైపోతుంది, రెక్టాంగిల్ అయిపోతుంది. ఇలా డిఫరెంట్ టైప్స్ని కూడా తీసుకోవచ్చు అన్నమాట. So I think it is same. Solid velcro shapes అని చెప్పి ఇవి ఇచ్చారు. సో ఇక్కడ చూసారంటే సో స్క్వేర్ షేప్ ఒకటి ఇచ్చినాడు, బహుభుజి అనేది ఒకటి ఇచ్చినాడు, ఓకే ఫోర్ అష్టభుజి. So number of solid shapes ఇవ్వటం జరిగింది. సో ఇవన్నీ కూడా త్రీ డీ షేప్స్. సో దీని ద్వారా కూడా మనం మ్యాథమెటికల్ షేప్స్ని అవగాహన పరచవచ్చు అన్నమాట. ఓకే, టూ డీ పిక్చర్కి త్రీ డీ పిక్చర్కి డిఫరెన్స్ చూపెట్టచ్చు దీని ద్వారా మనం. So it is very useful అరల సంచి. ఎందుకంటే ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, మేమే క్లాత్ తీసుకొని ఇలా జోబీలు పాకెట్స్ కుట్టించి స్కూల్లో ఒక కార్నర్లో పెట్టి అందులో కేటగరైజ్ చేసి ఏంటి లైబ్రరీ బుక్స్ని ఫస్ట్ క్లాస్ వాళ్ళకి first class books, second, third, fifth అలా చేసి పైన కనిపించే విధంగా షేప్స్ కనిపించే విధంగా పెట్టడం వల్ల పిల్లలకి లైబ్రరీ బుక్స్ను అందుబాటులో ఉంచడం, బీరువాలో బండిల్ పెట్టకుండా. ఇది అరల సంచి అంటారు దీనిని. వన్స్ ఉండింది కాన్సెప్ట్, ఇప్పుడు వీళ్ళు చాలా నీట్గా స్టిచ్ చేసి మనకు పంపించడం జరిగింది. మన దగ్గర ఉండేటువంటి లైబ్రరీ బుక్స్ని ఒక కార్నర్లో దీన్ని డిస్ప్లే చేసి పిల్లలకు అందుబాటులో పెట్టండి. It is very useful tool I think. అరల సంచి. Next, yes, it is ladder అండి. Thread ladder. What it is? Thread ladder. So పిల్లల్లో, చిన్న పిల్లల్లో, సో సైనికులకి ఇలాంటి డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీస్ సోల్జర్స్కి దీని ద్వారా ట్రైనింగ్ ఇవ్వటం మనము సినిమాల్లో అలా చూస్తూ ఉంటాము. రోప్ ల్యాడర్ అంటారనమాట. గ్రాస్ మోటార్ స్కిల్స్ అనేటివి బాగా డెవలప్ అవుతాయి దీంతో. తర్వాత మజిల్ స్ట్రెంథెన్స్, ఇలాంటివన్నీ పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. Yes, my freely bag. ఈ ఫ్రీలీ బ్యాగ్లో కొన్ని spheres, cubes, pyramids, cylindrical and some material ఇవ్వటం జరిగిందనమాట. నెక్స్ట్ ఇది గోధుమ గింజ ప్రయాణం అని చెప్పి కొన్ని చార్ట్స్ మనకి కంటెంట్ చార్ట్స్ ఇవ్వటం జరిగింది. అంటే how to grow Wheat by farmers అనేటువంటిది డిఫరెంట్ స్టేజెస్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగిందన్నమాట. సో మనము వరి పంట గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేశాం కదా, అలా ఇది కూడా just like one type of chart. It contains చిలిపి కోతి అని చెప్పి ఒక రైమ్ అనొచ్చు, లేకపోతే గేయం అనొచ్చు, ఇలా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వన్ రంగులతో నిండిన సముద్రం. సో బీచ్లో ఉండేటువంటి జలరాశుల గురించి మనము కొంత పిల్లలకి అవగాహన పరచొచ్చు. It is interest create చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఆల్ఫాబెట్స్, కాన్సోనెంట్స్, అలాగే ఓవెల్స్ విత్ పిక్చర్ వర్డ్స్తో ఉన్నాయన్నమాట. Capital A, small A. Okay, display చేసి పిల్లలతో డ్రిల్లింగ్ చేయించుకోవటానికి పనికొస్తుంది. జస్ట్ ఇది వచ్చేసేసి పండ్ల కచేరీ, పాట కచేరీ మాదిరిగా పండ్ల కచేరీ, ఒక్కొక్క పండు ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ని చూపెడుతూ సో పిల్లల్లో సమ్ ఆసక్తిని రే రే రేకెత్తించేదానికి ఉపయోగపడుతుందన్నమాట. సో ఇలా కొన్ని చార్ట్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది కూడా అంతే, అమ్మ బీరువ, జస్ట్ ఒక చిన్న స్టోరీ. సో నెక్స్ట్ అండి, సో ఒక స్క్వైరల్తో కొన్ని చార్ట్స్ని ఇలా ఇచ్చారు. But it contains some different type of situations అన్నమాట. This is the railway station. Railway station ఎలా ఉంటుంది, అందులో ఏమేమి ఉంటాయి అని పిల్లల్లో మనము పిల్లలకు తెలియచేసేదానికి కొంత ఉపయోగపడుతుంది. ప్రతి లెసన్కి ముందు మనకి ప్రీ రీడింగ్ కింద ఇలా ఒక పిక్చర్ చార్ట్ ఇవ్వటం జరుగు జరుగుతుందన్నమాట. The it is like trigger to that lesson అన్నమాట. Okay, so some situations here. So forest. Next, so yes, zebra crossing చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది చూడండి. పిల్లలకి జిబ్రా క్రాసింగ్ని బాగా అవగాహన చేయొచ్చు. దాని మీద మాత్రమే మనం రోడ్ క్రాస్ అవ్వాలి అని చెప్పి పిల్లల్లో అవేర్నెస్ తీసుకొచ్చేదానికి ఉపయోగపడుతుందన్నమాట. బాగుందన్నమాట ఇది. అంటే సింగిల్ చార్ట్ ఎక్కడంటే అక్కడ పడేసేస్తే పాడైపోతాయి కాబట్టి ఇలా స్క్వైరల్ రూపంలో ఇవ్వటం జరిగిందనమాట. తెలుగు వర్ణమాల, హల్లులు, అలాగే ప్రతి అక్షరానికి కింద ఇక్కడ కనిపించట్లేదేమో మీకు క్లియర్గా. సో చార్ట్లో చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. సో పిక్చర్ రీడింగ్ కోసం అన్నమాట. ఓకే, తెలుగు వర్ణమాల, ఇక్కడ హల్లులు ఉన్నాయి. నెక్స్ట్ అచ్చులు కూడా ఇలాగే ఉన్నాయన్నమాట. ఈ చార్ట్స్ను కూడా మనము ఫస్ట్ సెకండ్ పిల్లలకి హ్యాంగ్ చేసేసి డ్రిల్ చేసిస్తే చాలా బాగుంటుందన్నమాట. ఆతో అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఇలా. సో మంచి చార్ట్స్. బట్ ఇవి చినిగిపోకుండా మనము కొంచెం సెల్లోఫైన్ టేపు అంచుల వెంట పేస్ట్ చేసేసినామంటే ఇంకొంత లైఫ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇట్సీ బిట్సీ స్పైడర్ అని చెప్పి one more chart is there.
Next it is it is hammering toy అని చెప్పి వాళ్ళు మనకి సప్లై చేయటం జరిగింది. దీని ద్వారా అయితే ఇలాంటి ఇలాంటి ప్రతి ద్వానితో ఫైన్ మోటార్ స్కిల్స్ అయితే డెవలప్ అవుతాయి అన్నమాట. So it is the one more mathematical different shapes of plastic rubber mixed like material అనమాట. సో ట్యాన్ గ్రామ్స్ లేదా డిఫరెంట్ టైప్ ఆఫ్ టాయ్స్ అంటే shape of birds, shape of animals ఇలాంటివి పిల్లలతో మేక్ చేపించు అనమాట. ఆకాశంలో మబ్బుల ద్వారా రకరకాలుగా మనం షేప్స్ ఎలా ఊహించుకుంటామో అలా వీటితో చేయించవచ్చు అన్నమాట. నెక్స్ట్ సో ఇందులో ఉన్ముక్ అని ఆనంద్ అని కొన్ని trainers hand book for Balavatika అని చెప్పి ఒక పెద్ద బుక్ ఇచ్చుండారు మాడ్యూలు. దీన్నంతా చదవటానికి మనకు వన్ ఇయర్ పడుతుంది, ట్రై చేద్దాం. ఆనంద్ బాలవాటిక కార్యాచరణ పుస్తకం అని చెప్పి one more module inside this. Next so manual జాదూయి పిటారా అనేటువంటి ఈ T L M kit, sorry L T M కిట్ని ఇప్పుడు now L T M, once it is T L M, how to operate అనేటువంటిది ఈ మాన్యువల్ మాన్యువల్లో చాలా స్పష్టంగా ఇచ్చారు. ఒకసారి క్లియర్గా చదివేదానికి ప్రయత్నం చేయండి. సో ఇందులో ప్రతి ఒక్కరికి డిఫరెంట్ టైప్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఒకే టిఎల్ఎంతో వేరే వేరే యాక్టివిటీస్ కండక్ట్ చేసే శక్తి మనం మెదళ్ళకు ఉంది కాబట్టి వీటిని మీరు ఒక్కసారి మీ వేలో యాక్టివిటీస్ కండక్ట్ చేసి గ్రూప్లో సెండ్ చేయండి. చూడండి మా పిల్లల ఆనందం ఒక్కసారి గమనించండి. మొత్తం అన్నీ డిస్ప్లే చేపించాను నేను. సో హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మరి మరికొంత హ్యాపీ రావాలి అంటే మనము కనీసం ప్రతి శనివారం అన్న ఆటల సమయంలో ఒక్కొక్క దాన్ని ముందు మనం స్టడీ చేసి పిల్లలతో ఏమేమి చేపించగలుగుతామో ఈ మెటీరియల్ ఉపయోగించి అవన్నీ మనం చేపించినప్పుడు పిల్లలు స్కూల్ వైపు ఇంట్రెస్ట్గా అట్రాక్ట్ అవుతారనేటువంటిది మనందరి ఉద్దేశము. ఇంప్లిమెంట్ చేయటానికి ప్రయత్నం చేద్దామన్నమాట. So these L T M kit is very very useful to us and our children. Okay, చాలా బాగుండే. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ బాక్సులు వెరీ డెలికేట్గా ఉందండి, చాలా డెలికేట్గా ఉంది. వీటిని జాగ్రత్తగా ఆపరేట్ చేయండి.